షోరూంలో సరిపోయింది అనుకుంటాను నేను. సీసీ కెమెరా కనపడినట్టు నేను మార్కెట్లో పెట్టుంటాను కాఫీ. అక్కడే ఏముంది ఏముంది మన రివర్స్ వచ్చింది మనకు కాదు. కాదే అంటాను. వారం క్రితం పోయింది అనుకుంటాను. వారం క్రితమే కాదు అది నాకు తెలిసి. నేను కూడా చూశాను. అది ఇందాక లేదు, అది అది అతుక్కుంటుంది బొమ్మలుగా ఎట్లా పడితే నాకు తెలియదు.
నేను
వైఎస్ఆర్ కాదు కాదు చూడు, వీడియో చూపించింది లోన.
ఇవి బఫే ప్లేట్లు. ఇప్పటిదాకా మనం చూసిన అవి జ్యూట్ బ్యాగ్స్, ఇవి బఫే ప్లేట్స్. మహిళలు స్వయం ఉపాధిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మహిళా సాధికారత అంటారు, అది ఇదే.
ఇది కూడా వస్తుందా? మాకు రాలేదు. అదే కాదు వస్తుందా?
ఈ బఫే ప్లేట్స్.
సో ఇది బఫే ప్లేట్స్. మనం ఇండస్ట్రీ ఒకే ఆడిటోరియంలో ఇదంతా. ఈ జూట్ బ్యాగ్స్ మనం ప్లాస్టిక్ భూతాన్ని మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా మనం ఎప్పుడు సైన్స్ని గౌరవిస్తాం, కానీ బిజినెస్ సైన్స్ ఇవాళ మానవాళికి శాపంగా తయారైంది. ఈ క్రమంలోనే జ్యూట్ ఇండస్ట్రీ ఒకటి ఆశావాహంగా మనకు కనపడతా ఉంది. ఈ క్రమంలో అక్క వాళ్ళకి సంబంధించి ఒక అంటే స్వయం ఉపాధిగా అనుకోండి, సెల్ఫ్ మేనేజ్మెంట్గా అనుకోండి, ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. జూట్ బ్యాగ్స్ ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. వివిధ దశల్లో వర్క్ జరుగుతూ ఉంటుంటుంది జూట్ బ్యాగ్కి సంబంధించి. ఫస్ట్ స్టిచ్చింగ్ చేయటం, మనం ఇందాక విజువల్స్ చూసాం. ఫస్ట్ స్టిచ్చింగ్ చేయటం, ఈ పీస్కి వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత ఈ ఈ వర్క్, ఈ వర్క్ తర్వాత ఇది, దాని తర్వాత వీళ్ళు స్టిచ్చింగ్ చేస్తారు. దాని తర్వాత final work, finishing work, finishing work ఇది
నేను సాయంత్రం పక్కకు వచ్చింది కంప్లీట్.
జూకో మిషన్, జాక్ మిషన్స్ ఇది. ముఖ్యంగా మనం బిజినెస్ సైన్స్, న్యాచురల్ సైన్స్ ఉంటుంది. ఈ బిజినెస్ సైన్స్ వచ్చేసి ప్లాస్టిక్ భూతం ప్రపంచాన్ని వణికిస్తూ ఉంది. ఒక క్యారీ బ్యాగ్, కూరగాయలు తెచ్చుకునే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాగ్ ఏదైతే ఉందో అది కనీసం వంద సంవత్సరాలు కూడా పడుతూ ఉంది. పది సంవత్సరాల నుంచి వంద సంవత్సరాలు భూమిలో కలిసిపోవడానికి పడుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే జూట్ ఇండస్ట్రీ ఆశావహంగా మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒక అక్క వాళ్ళు ఈ జూట్ ఇండస్ట్రీని సెల్ఫ్ అంటే స్వయం ఉపాధిగా, మహిళా సాధికారత అంటారు, ఆడపిల్లల వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ వైపుగా ఇది చేస్తున్నారు. అందులో వాళ్ళు ఎంచుకున్న రంగం కూడా మంచి ఇదిగా మనకి కనిపిస్తూ ఉంది. ఒకవైపు ఉపాధి కల్పిస్తూ ఇంకొక వైపు ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించేటువంటి కార్యక్రమం ఇటైతే మనకు కనిపిస్తూ ఉంది. అందుకోసమే మనం రావటం లేట్ అయిందిలే కానీ జనరల్గా జూట్ ఇండస్ట్రీని మనం ఎప్పుడూ ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. మనం కానీ మన ఛానల్ నుంచి కానీ ఆర్గనైజేషన్స్గా, సోషల్ యాక్టివిటీస్గా మనం కనిపిస్తూ ఉన్నాం. సో జూట్ ఇండస్ట్రీని ప్రమోట్ చేయటం, ప్లాస్టిక్ని ప్లాస్టిక్ని మనం పూర్తిగా నిషేధించినప్పుడు జూట్ ఇండస్ట్రీని ప్రమోట్ చేయాల్సిందే. ఇతర క్లాత్ బ్యాగ్స్ కానీ జూట్ జూట్ బ్యాగ్స్ కానీ మనం ప్రమోట్ చేయాలి. మనం ప్లాస్టిక్ని ఖచ్చితంగా నిషేధించాలి, డీలర్షిప్లు బంద్ చేయాలి, మిల్లులు బంద్ చేయాలంటే సరికాదు. దానికి ప్రత్యామ్నాయం ఏమన్నా చూసుకొని అట్లా జూట్ ఇండస్ట్రీ, అటు క్లాత్ ఇండస్ట్రీని మనం ప్రమోట్ చేయాలి. మరింత ప్రొడక్షన్ని, మరింత ఉత్పత్తిని బయట తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఆ వైపు అడుగులు పడాలి. అక్క వాళ్ళు ఖమ్మంలో గత కొన్ని సంవత్సరాలుగా ఈ రంగంలో పనిచేస్తూ స్వయం ఉపాధిగా పనిచేస్తూ ఇంకొంతమందికి ఉపాధిని ఇస్తూ, ఆ విధంగా ఒకవైపు కుటుంబ పోషణ వాళ్ళకి వాళ్ళు చేసుకుంటూ కొంతమందికి ఉపాధినిస్తూ, సో ప్రకృతికి, పర్యావరణానికి, ముఖ్యంగా మానవాళికి, జీవరాశికి అందరికీ ఉపయోగపడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం సోదరులారా, సోదరీమణులారా. సో మనం ప్లాస్టిక్ని అవాయిడ్ చేసేటప్పుడు ప్రత్యామ్నాయం చూపించాలి. సిద్ధాంతాలు మీటింగ్లు ఎవరైనా చెప్తారు, కానీ ప్రాక్టికల్గా దాన్ని ఆచరించడంలో ప్లాస్టిక్ని మనం పూర్తిగా నిషేధించాలన్నప్పుడు క్లాత్ ఇండస్ట్రీని, జ్యూట్ ఇండస్ట్రీని ప్రమోట్ చేయాలి. అది ఇక్కడ జరుగుతుంది. మనం రావటం కొంత కొన్ని సంవత్సరాలు లేట్ అయినా కూడా, కొంత లేట్గా అయినా కూడా లేటెస్ట్గా వచ్చిందని భావించండి. సో పెద్దలరా మిత్రులారా, ఈ వీడియోస్ మీద మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయండి. ముఖ్యంగా వీళ్ళు మహిళలు స్వయం ఉపాధితో ఈ కార్యక్రమాన్ని, కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళని ఆశీర్వదిద్దాం. So cloth, jute and cloth bags, jute బ్యాగ్స్తో పాటుగా బఫే ప్లేట్స్ వీటిని కూడా మనం చూస్తూ ఉన్నాం. సో వీళ్ళు ఒక స్వయం ఉపాధిగా ఒక ఇండస్ట్రీ, కుటీర పరిశ్రమ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా దీన్ని నడుపుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం వీటితోని. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఈ ఇండస్ట్రీకి సంబంధించి వచ్చినప్పుడు, కుటీర పరిశ్రమకు సంబంధించి వచ్చినప్పుడు దానికి ముడి సరుకు అంటారు. ఈ రా మెటీరియల్ని మనం చూస్తూ ఉన్నాం. వాటికి సంబంధించి ఏదైతే ఉందో మనం ఇప్పుడు దాకా తయారైనటువంటి క్లాత్ బ్యాగ్స్, జ్యూట్ బ్యాగ్స్ మనం చూసాం. దానికి సంబంధించినటువంటి ముడి సరుకుగా మనం దీన్ని భావిస్తాం. సో జనరల్గా రా మెటీరియల్ అంటాం. జనరల్గా అందరూ తెలుగు వాళ్ళకి కొంచెం చదువురాని వాళ్ళకి కూడా అర్థం కావటం కోసం ముడి సరుకు అంటున్నాను నేను. ఆ ముడి సరుకు దాన్ని ఇప్పుడు మనం తయారైనటువంటి బ్యాగుల్ని మనం చూసాం. సో దానికి సంబంధించినటువంటి ఇది మనం విజువల్ చూస్తూ ఉన్నాం. సో మీకు కనిపించిందని భావిస్తూ ఉన్నాను. సో ఇప్పటికే నేను చెప్పాను, బిజినెస్ సైన్స్ని మనం ఎప్పుడు వ్యతిరేకిస్తున్నాం. సైన్స్కి మనం ఎప్పుడు వ్యతిరేకం కాదు, బిజినెస్ సైన్స్కి వ్యతిరేకం. న్యాచురల్ సైన్స్ ఎప్పుడు గౌరవిద్దాం. బిజినెస్ సైన్స్ వచ్చి కుక్కమూతి పిందెల్లాగా, కుక్కమూతి పిందెలు అటు వంటకి పనికిరావు, అటు విత్తనాలకి పనికిరావు. అట్లనే ప్లాస్టిక్ భూతం వచ్చేసి మానవాళికి ఒక రాక్షసుల్లాగా తయారై ఏదైతే ఉంది, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ దగ్గర నుంచి ఫైబర్ దాకా అదొక పెద్ద సమస్యగా ప్రకృతికి, పర్యావరణానికి, మానవాళికి, జీవరాశికి, అటు సముద్ర జీవరాశి మటుకు ఛాలెంజింగ్గా ఉన్నది. ఇప్పుడు మనం చూసే రా మెటీరియల్ కానీ, ఆ ముడి సరుకు కానీ, లేకపోతే తయారైనటువంటి ఇప్పటికే మనం చూపించినటువంటి క్యారీ బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో, ఏమంటారు వాటిని, జూట్ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్, ఇవన్నీ దాని లైఫ్ స్పాన్ మనం వాడుకొని పడేసిన తర్వాత అవి భూమిలో మట్టిలో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కలిసిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉన్నదో, ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అది దశాబ్ద కాలం కావచ్చు, నాలుగు దశాబ్దాలు కావచ్చు, కొంచెం మందం ఉన్నదైతే వందేళ్ళు, నాలుగు వందల ఏళ్ళు పడతా ఉంది. అందుకోసం అటు భూమికే కాకుండా, ప్రకృతికి, పర్యావరణానికే కాకుండా, మానవులకే కాకుండా, ప్ర స- సకల చరాచర జగత్తులో జీవరాశికే కాకుండా ముఖ్యంగా వీటితో పాటుగా అసలు భూమి మీద జాలుతున్నట్టుగా సముద్రంలోకి పోయి సముద్ర జీవరాశికి కూడా నష్టం చేస్తూ ఆ విధంగా భూమికి శాపంలాగా, ఒక రాక్షసుడిలాగా, ఒక సైతాన్లాగా ప్లాస్టిక్ తయారైన నేపథ్యంలో ఒకవైపు క్లాత్ ఇండస్ట్రీ, రెండో వైపు జ్యూట్ ఇండస్ట్రీ, ఆ విధంగా ఈ ఆడబిడ్డలు, ఈ అక్కలు, ఈ సోదరిమణులు చేస్తున్నటువంటి ఈ ఈవెంట్ని స్వాగతిద్దాం. ఇవన్నీ కూడా వాడిన తర్వాత పడేస్తే, వాడి ఆ, అయిపోయిన తర్వాత డస్ట్బిన్లో పడేస్తే ఇవి తొందరగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ మట్టిలో కలిసిపోయి ఆ విధంగా ప్ర- ఒకవైపు వీళ్ళు సెల్ఫ్ అంటే స్వయం ఉపాధి వైపుగా అడుగులు వేస్తూనే రెండో వైపు ప్రకృతి పర్యావరణానికి నష్టం కలిగినటువంటి ఉత్పత్తుల్ని సమాజానికి అందిస్తున్నారు. వీళ్ళని, ఆడబిడ్డల్ని ఆశీర్వదిద్దాం. సో ఇవి ఇవి కూడా అవే. ఇప్పటికే నేను చెప్పినట్టుగా ప్లాస్టిక్ లేకుండా న్యాచురల్గా ఆర్గానిక్ అనండి మీరు, లేకపోతే న్యాచురల్ అనండి, లేకపోతే ఆ, సింగిల్గా ఇవి ఆ, భూమిలో కలిసిపోయేటువంటి పరిస్థితి ఆకులు ఇవన్నీ. ఆ, సో మనం వాడిన తర్వాత తిన్న తర్వాత పడేస్తాం. ఆ పడేసిన యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇవన్నీ ఆకులే, చెట్ల నుంచి వచ్చినటువంటి ఆకులు ఇవి భూమిలో మట్టిలో కలిసిపోతాయి యాజ్ ఎర్లీ. ఆ విధంగా ప్రకృతికి ఒకవైపు స్వయం ఉపాధి, రెండో వైపు ప్రకృతి పర్యావరణం, మూడో వైపు భూతాపం లేకుండా ప్రకృతి పర్యావరణానికి, లేకపోతే మనం అంటా ఉన్నాం ప్రకృతిని పరిరక్షించాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలి, భవిష్యత్ తరాలకి మన ముందు తరాలు మనకి ఎట్లా ఇచ్చినా మనం భవిష్యత్ తరాలకి అలా ఇవ్వాలి ఇట్లా అని చెప్పేసి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం, డైలాగులు కొడతాం, సిద్ధాంతాలు చేస్తాం. మైక్ ఇస్తే అసలు వదిలిపెట్టినా వదిలిపెట్టాం, పక్కన ఉన్న కూర్చొని అధ్యక్షుడు ఆ, ఉద్యోగ టైం నీ టైం అయిపోయిన దాకా మీటింగ్ దంచుతూ ఉంటాం. కానీ ఒక కార్యాచరణ కూడా మనం ఆచరించం. ముఖ్యంగా ఆడపిల్లలు, ముఖ్యంగా ఆడబిడ్డలు ఈ ఈ ప్రాజెక్ట్ని చేపట్టి ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా గత కొన్ని సంవత్సరాలుగా దీన్ని సక్సెస్ఫుల్గా నడుపుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ ప్రకృతికి పర్యావరణానికి ఎట్లాంటి ఇబ్బంది కలిగినటువంటి చెట్ల నుంచి వచ్చినటువంటి ఆకులు అనేది ఈ సందర్భంగా నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. సో మదర్ తెరీసా అంటుంది, వెయ్యి మాటల కన్నా ఒక కార్యాచరణ మిన్నని. ఈ ఆడబిడ్డలు, ఖమ్మం ఆడబిడ్డలు ముఖ్యంగా జ్యూట్ ఇండస్ట్రీని, క్లాత్ ఇండస్ట్రీని వాళ్ళు కుటీర పరిశ్రమగా చేసుకొని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీగా వాళ్ళు ఈ దీన్ని నడుపుతూ ఉన్నారు. ఒకవైపు వాళ్ళ స్వయం ఉపాధితో పాటుగా, ఇక నేను చెప్పాల్సిన పని లేదు, ఆ నినాదం మీకే కనిపిస్తూ ఉంది. ప్లాస్టిక్ వాడకం నివారించండి, ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడండి, పర్యావరణాన్ని రక్షించాలనేది ఇక్కడ నినాదం కనపడతా ఉంది. సో ఓ, నేను ఎంతసేపు చెప్పింది వాళ్ళు చిన్న ఆ, నాలుగు లైన్లోనే వాళ్ళు చెప్పేశారు. స్వాగతిద్దాం, ఆశీర్వదిద్దాం ఆడబిడ్డల్ని. సో ఇప్పటికే ప్రకృతి పర్యావరణానికి సంబంధించినటువంటి అనేక మంది పర్యావరణవేత్తలు వందలాది వేలాది లక్షలాది మొక్కలు నాటుతూ ఉన్నారు, దాన్ని కాదని అంటలేదు. సో వందకి ముప్పై మూడు ఎకరాల చెట్లు ఉండాలి అని మనం ఫారెస్ట్ ఉండాలి అని అంటున్నాం. ఇన్నున్న ఆ, కుక్కమూతి పిందెలాగా వచ్చినటువంటి ప్లాస్టిక్ వాడకం ఇలా సమాజానికి, భూమికి, సముద్రాలకి, స భూ- మనుషులకి, మానవాళికి, జీవరాశికి, మా భూమి మీద ఉన్న వాళ్ళకే కాకుండా సముద్రంలో ఉన్నటువంటి జీవరాశికి కూడా ఇలా ప్లాస్టిక్ భూతం ప్రా- ప్రాణాంతకమై ఒక జీ లైఫ్ స్పాన్ని ఆ, కుదించేటువంటి పరిస్థితి నుంచి ఈ క్లాత్ ఇండస్ట్రీ, జ్యూట్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో ఇది ఆ, సమాజ నిర్మాణానికి, ప్రకృతికి, పర్యావరణానికి ఇది ఒక ఆ, ఆ, ప్ర- ప్రత్యామ్నాయంగా మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఆడబిడ్డలు చేసేటువంటి ఈ యజ్ఞాన్ని మనం ఆశీర్వదిద్దాం. సో ఇవన్నీ వీళ్ళు ఆర్డర్స్ తీసుకొని బుక్ చేసుకుంటూ ఒకవైపు ఆ ఆర్డర్స్ ద్వారా వచ్చే దాని ద్వారా ఈ ఇండస్ట్రీ నడుపుతూ ఉన్నారు. ముఖ్యంగా ఆ వైపుగా ముఖ్యంగా మనం ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు అని డైలాగుల మీద డైలాగులు కొడుతూ ఉంటుంటాం. ఈ డైలాగులు చాలాసేపు మీటింగ్లో నేను కూడా డైలాగులు కొడుతూ ఉంటాను, మీటింగ్లో చెప్తూ ఉంటాను. అధ్యక్షుడు మీటింగు నీ టైం అయిపో టైం అయిపోయింది, వేరే వాళ్ళకి అవకాశం వెళ్ళిన దాకా మీటింగులు నడుస్తూ ఉంటాం. కానీ వెయ్యి మాటల కంటే ఇప్పటికే నేను అన్నట్టుగా ఒక కార్యాచరణ అనేది చాలా మిన్న అనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, సో మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని దీని మీద కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తా ఉన్నాను పెద్దలారా, మిత్రులారా. సో ఇవన్నీ ఖమ్మం జిల్లా, ఖమ్మం టౌన్, ఖమ్మం జిల్లా. మనం చూస్తూ ఉన్నాం ఒకే కలరు ఆడపిల్లల రంగులోనే వాళ్ళు ఏదో మల్టిపుల్ డిజైన్స్, మల్టిపుల్ సైజులు, మల్టీ కలర్స్ ఉండవనుకుంటాం. ఓ ర- రకరకాల డిజైన్లు, రకరకాల మోడల్స్లో, రకరకాల సైజుల్లో, అంటే వాళ్ళు ఎలక్ట్ చేసుకున్నది వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నది కాదు, కస్టమర్ల యొక్క అభిప్రాయానికి అనుగుణంగా వాళ్ళు స- అడిగినటువంటి కలరు, వాళ్ళు అడిగినటువంటి సైజు, వాళ్ళు అడిగినటువంటి వెయిట్, ఆ విధంగా మల్టిపుల్ కలర్స్, మల్టిపుల్ డిజైన్స్లో ఈ ఆ, ఏమంటారు కుటీర పరిశ్రమ అనండి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అనండి, దీన్ని నడుపుతూ ఉన్నారు. సో వాళ్ళు ఆశీర్వదిస్తూ ముఖ్యంగా ప్లాస్టిక్ మీద మనం ఎంతకాలం నుంచి చాలా మీటింగ్లు చెప్తా ఉన్నాం, చాలా డైలాగులు కొడుతూ ఉన్నాం, చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సో ఆ, సో ఈ విధంగా చేయండి. ముఖ్యంగా జూ ప్లాస్టిక్ని మనం తరిమి కొట్టాలన్నప్పుడు ఖచ్చితంగా జ్యూట్ ఇండస్ట్రీని, క్లాత్ క్లాత్ ఇండస్ట్రీని మనం ఎంకరేజ్ చేయాల్సింది. ఆ వైపుకు అడుగులు పడాలని చెప్పేసి భవిష్యత్ తరాలకి మంచి ఆ, గాలిని, మంచి భూమిని, మంచి వాతావరణాన్ని, మంచి సముద్ర జలాల్ని, మంచి నదీ జలాల్ని, మంచి బావులలో ఉన్నటువంటి అన్ని జలాలన్నింటినీ కూడా భవిష్యత్ తరాలకు అందియాలంటే ఖచ్చితంగా జ్యూట్ ఇండస్ట్రీ వైపు, క్లాత్ ఇండస్ట్రీ వైపు మనం వెళ్ళాల్సిందే. ఆ వైపుకు అడుగులు పడాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సో క్లాత్ ఇండస్ట్రీ, జ్యూట్ ఇండస్ట్రీని ఎంకరేజ్ చేస్తూ, సో ప్లాస్టిక్ని మాత్రం ఆ, వంద అడుగుల లేతు తవ్వి బొందబెట్టి జ్యూట్ ఇండస్ట్రీని, క్లాత్ ఇండస్ట్రీని ప్రమోట్ చేస్తూ ఆ విధంగా ముందుకు పోద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను పెద్దలారా, మిత్రులారా.